ఇంకో విధంగా చెప్పాలంటే ఎలాగా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు మన అంబేద్కర్ విద్య అని ఉన్న దాన్ని విదేశీ విద్యని రద్దు చేశారు. ఇక్కడ ఎస్సీ బీసీ వాళ్ళకి చాలామందికి ఆ విద్య మీద డిపెండ్, ఆ డబ్బుల మీద డిపెండ్ అవుతారు. ఏదైనా చదువుకోవాలన్నా బయట పైకి వెళ్ళాలన్నా కూడా. అది తీసేయడం వల్ల వీళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం అన్నది వాళ్ళు ఈ పార్టీ ఏంటంటే వాళ్ళు కోల్పోవడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, నేను ఎమ్మెల్యే అవ్వగానే మళ్ళీ దాన్ని ప్రవేశపెడతాను, దానివల్ల ఎంతోమంది యువతకి మంచి జరుగుతుంది, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి చదువుకోవడానికి కానీ విదేశాలకు వెళ్ళడానికి కానీ ఒక ఆపర్చునిటీ దొరుకుతుందని చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు 27 పథకాలు రద్దు చేశారు. అంతే అన్ని. రెండోది ఇంకోటి చూసుకోవాలి, అంబేద్కర్ అని పేరు కూడా తీసేస్తున్నారు, జగన్ పేరు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు అంబేద్కర్ గారిని మనం అతన్ని మనం ఎందుకు స్మరిస్తాము? అతను ఒక గొప్ప వ్యక్తి, అది రాజ్యాంగం సృష్టించిన కాన్స్టిట్యూషనల్ రైట్స్ సృష్టించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి పేర్లు తీసేసి మన అన్ని జగన్ గారు ఏదో అతని జోబులోంచి ఇస్తున్నట్టు అతని పేరు పెట్టుకోవడం కూడా చాలా దురదృష్టకరము. మన పవన్ కళ్యాణ్ గారు వస్తే అందరికీ మేలు జరగడంతో ఇలాంటి నాయకులు, ముందున్న నాయకులందరినీ కూడా మనం స్మరించుకునేటట్టుగా, మన పిల్లలందరికీ కూడా వాళ్ళ గురించి తెలిసేటట్టుగా అతను చేయడానికి ముందుకొస్తున్నారు. అతను మంచి విలాసమైన జీవితం వదులుకొని మీ అందరి భవిష్యత్తు కోసం ఇక్కడ పిఠాపురం ఒక్కటే కాదు, ఆంధ్ర తెలుగుదేశం, తెలుగు మన దేశంతో కలిసి అలాగే బీజేపీతో కలిసి ఒక కూటమి ఏర్పరచుకొని ఈ కూటమితోని మన ఎలాగన్నా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏమీ చేయట్లేదు, అభివృద్ధి శూన్యం, ఇలాంటి గవర్నమెంట్ని మనం దించాలి, మనం దించి మన కూటమితోని సాధించాలి విజయం, సాధించిన తర్వాత మంచి చేయాలి అనేసి మేము మాత్రం, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను, నేను గైనకాలజిస్ట్ని, జనసేన పార్టీతోని 12 సంవత్సరాల నుండి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణం చేస్తున్నాను. అతను మంచితనం, అతను చేసే అతను ప్రతి పని కూడా ఎట్లా ఉంటుందంటే అతను జోబులోంచి డబ్బులు తీసిస్తున్నారు. రేపు గవర్నమెంట్లోకి వస్తే అతను కంపల్సరీగా ప్రతి పైసా కూడా గవర్నమెంట్ మనీ ప్రతి మీ ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలకే చెందేటట్టు చేస్తారు. కాబట్టి నేను ఒక్కటే ఇక్కడ ఓటరు మహాశయులకు కోరుకునేది ఒక్కటే ఏంటంటే, జనసేన పార్టీకి ఓటు వేయండి, కూటమికి బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీ కూటమికి ఓటు వేయండి. మేము మళ్ళీ బాలాజీ గారితో మళ్ళీ కలిసి వస్తాము, మేము అందరం ఇక్కడికి వస్తాము, మళ్ళీ ఇక్కడ ఏమేం కావాలో అవన్నీ కూడా మేము చూస్తాము. మీరు ఒక్కసారి మన పార్టీకి ఓటేసి గెలిపించండి అని మరీ మరీ అందరినీ కూడా నేను ప్రార్థిస్తున్నాను. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్,